నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఏప్రిల్ పద్నాలుగున జరిగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా బెస్ట్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరిగే క్రికెట్ పోటీలకు సంబంధించి క్యాంపు కార్యాలయం నందు క్రీడా దుస్తులను ఆవిష్కరణ చేసిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
అలాగే ఇక్కడ వచ్చిన క్రీడాకారులందరూ కూడా పేరు పేరున నమస్కారం. మా కోచ్కి కూడా నమస్కారం. అంబేద్కర్ జయంతి సందర్భంగా మా వాళ్ళు క్రికెట్ టోర్నమెంట్ని జరిపిస్తున్నారు. దీనిలో భాగంగా ఆ యొక్క దుస్తులు ఓపెనింగ్కి నా ఫోటో పెట్టి ఓపెన్ చేశారు మా తమ్ముళ్ళందరూ కూడా. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కూడా అంబేద్కర్ జయంతి అప్పుడు ప్రతి ప్రతి జయంతి అప్పుడు తూచా తప్పకుండా గూడూరు పట్టణంలో అన్నదాన కార్యక్రమాలు అయితేమి, అలాగే ఈ విధమైన క్రికెట్ పోటీలు అయితేనేమి, అలాగే అంబేద్కర్ గారి దేవుడు ఆయన పటాన్ని పురవీధుల్లో ఊరేగింపు చేసే కార్యక్రమంలో ఎప్పుడు కూడా మా వాళ్ళు ముందంజ ఉండి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే నేను అందరికీ చేతులు దండం పెడుతున్నాను. కొన్ని కొన్ని దగ్గరలో అంబేద్కర్ ఫ్లెక్స్ చేస్తుంటే తీసేయమని చెప్పి మాట్లాడుతున్నారని చెప్పి తెలిసింది. అది మంచి పద్ధతి కాదు. భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని కుల మతాలకు అతీతంగా ఏ కులం ఎంత పెద్ద కులమైనా కానీ ఎవరైనా కానీ దాన్ని అనుసరిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇంకా కూడా ఆ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని నివారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రతి పౌరుడికి ఉంది, ఒక దళితుడే కాదు, ప్రతి పౌరుడికి ఈ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమాల్ని మా మస్తాను వాళ్ళ మిత్రులు అందరూ కూడా ప్రతిసారి ఇంకా భారీగా చేసి ఆ మహానుభావుని గూడూరు పురవీధుల్లో ఊరేగింపు చేస్తున్నారు. ఎవరు ఇంతవరకు నాకు తెలిసి చేయలేదు. కానీ మా మస్తాన్ ఇంతకుముందు కూడా నేను ఎమ్మెల్యే కాకపోయినా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నన్ను పిలిపించి కేక్ కట్ చేయించి నా ద్వారా ఆ కార్యక్రమాన్ని చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా అంబేద్కర్ గారి పుణ్యాన ఈరోజు కూడా పద్నాలుగు తేదీ కూడా ఈవినింగ్ ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొంటాను. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కులాలకి మతాలకు అతీతంగా కార్యక్రమాన్ని అందరూ హాజరు కావాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళకి, బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ క్రీడాకారులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.